భారతదేశ దాస్య విముక్తికై కృషి చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి మరియు ప్రపంచ సర్వ మానవాళి శాంతిదూత త్యాగపు శుభ శుక్రవారంను పురస్కరించుకొని KVPS గ్రామ కమిటీ ఆధ్వర్యంలో cricket ట్రోఫీని నిర్వహించామని KVPS నాయకులు తెలియజేశారు. ఇరవై టీములు పాల్గొన్న ఈ ట్రోఫీలో విజేతలకు ఈ దినము బహుమతులు ప్రదానం చేశారు. మొదటి బహుమతిని గెలుచుకున్న సాధపురం టీంకు ఆడేందుకు స్థలాన్ని ఇచ్చిన స్థలదాత ఉలిగడ్డ శంకరప్ప చేతుల మీదుగా, అదేవిధంగా రెండవ బహుమతి గెలుచుకున్న సంతకూడ్లూరు టీంకు గ్రామ సర్పంచ్ భర్త భీమేష్ చేతుల మీదుగా నగదుతో పాటు ట్రోఫీని అందజేశారు. KVPS మండల ప్రధాన కార్యదర్శి బి తిక్కప్ప, KVPS గ్రామ అధ్యక్ష కార్యదర్శులు పరమేష్, సిద్దప్ప, ఆర్గనైజర్లు కోసి ఈరన్న, ఆటో ఈరన్న, రాము, భీమేష్, జీవరత్న, మహారాజు, వీరేష్, రాజకుమారులు టీంలను ఉత్సాహవంతంగా నడిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిభ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదని, యువకుల్లో ఉన్న ప్రతిభను ప్రోత్సహిస్తే మట్టిలో మాణిక్యాలలాగా వందలాది మంది గొప్ప క్రీడాకారులు తయారయ్యే అవకాశం ఉందన్నారు. మహనీయుల స్ఫూర్తితో యువకుల్లో మానసిక ఉత్సాహాన్ని నింపి ప్రతిభను వెలికితీసేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని, కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఊరికే నిలబెట్టినాంలే.
ఇప్పుడు గెలిపించినారు ఫోటో కాదు, గెలిపించినారు వాళ్ళు ఫోటో వస్తే మాకు బ్యాటింగ్ అన్న.